శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మీ పేరులోని మొదటి అక్షరం మీరేంటో చెప్పేస్తుంది. ఈ నిజాల్ని నమ్మి తీరాల్సిందే. మీరు శృంగారభరితంగా ఉంటారా లేక చిరాకుగా ఉంటారా? ఓపిక సహనంతో వ్యవహరిస్తారా లేక కోపోద్రేకులు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ వ్యక్తిత్వం తెలుసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఎవరేదైనా వ్యక్తిత్వం తెలుసుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఆప్టికల్ ఇల్యూషన్ ఫోటోల ద్వారా ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోగలిగినప్పటికీ చాలా విషయాల ఆధారంగా వ్యక్తి యొక్క రూపాన్ని, బిల్డ్, ఎత్తు మొదలైన వాటిని సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే మానసిక పరీక్షల ద్వారా కూడా గుర్తించవచ్చు. మీరు శృంగారభరితంగా, చిరాకు లేదా ఓపికగా ఉన్నారా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి అక్షరం ఏ. మీ పేరు ఏ అక్షరంతో మొదలైతే మీరు స్వతహాగానే ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దృఢ సంకల్పంతో అనుకున్నవి సాధిస్తారు. మీరు అన్ని విషయాలలో ఆచార్యాత్మక ఆలోచనాపరులు. కానీ మీది తర్కం పట్ల వైఖరి మీ సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. మీకు సహజంగా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. మీరు మీ ఇష్టానుసారంగా ప్రతీదీ చేస్తారు. శృంగార సంబంధాల విషయానికి వస్తే మీరు సూటిగా ఉండటానికి ఇష్టపడతారు. బి అక్షరం. మీ పేరు బి అక్షరంతో ప్రారంభమైతే మీరు అందరితో కలిసిపోయే వ్యక్తిత్వం కాదు. వీరు భావోద్వేగాలను నియంత్రించాలని కోరుకుంటారు. మీ జీవితంలో ఏది వచ్చినా మీకు ఇష్టపూర్వకంగా అంగీకరిస్తారు. మీరు విలాసవంతంగా జీవించటానికి ఇష్టపడతారు. ఇతరులు కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు కొత్త ప్రదేశాలు, వ్యక్తులు, అనుభవాలను వెతుకుతారు. మీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. చాలా స్వీయ నియంత్రణ కలిగిన వ్యక్తులు. సి. మీ పేరుతో మొదటి అక్షరం సి అయితే మీరు చాలా ఎనర్జెటిక్గా ఉండే వ్యక్తులుగా ఉంటారు. ఇతరులను ప్రోత్సహించటంలో ముందుంటారు. ఎదుటి వాళ్ళను ఒప్పించగల మంచి సామర్థ్యం మీకుంది. మీ మాటలు ఎంతో మందికి ప్రేరణ కలిగించే విధంగా ఆసక్తిగా ఉంటాయి. మంచి వక్తలు కూడా మీరు. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పటంలో మీకు మీరే మాస్టర్.
మీరు స్పష్టంగా, బహుముఖంగా ఉంటారు. ఎప్పుడు ఏది ఎలా చెప్పాలో ఖచ్చితంగా తెలుసు. డి. మీ పేరు డి అక్షరంతో ప్రారంభమైతే మీరు నిజాయితీ, మర్యాదగా ప్రవర్తించే వ్యక్తులుగా గుర్తించబడతారు. మీ చుట్టూ ఉన్న వారిలాగే నైతిక జీవితాన్ని అనుసరించండి. మీరు సొసైటీలో మర్యాదగా జీవించాలనుకుంటారు. మీరు వ్యాపారంలో తెలివిగా ఉంటారు. మీరు కొంచెం అహంభావంతో ఉన్నప్పటికీ దాన్ని బయటికి ప్రదర్శించరు. మీరు మీ కలలను సాకారం చేసుకోవటం కోసం పరితపిస్తూ ఉంటారు. ఈ. మీ పేరు ఈ అక్షరంతో స్టార్ట్ అయితే మీరు చాలా ఊహాత్మకంగా ఉంటారు. మీరు మీ ఫ్యాంటసీ ప్రపంచంలో జీవించటానికి ప్రయత్నిస్తారు. మీ ఊహ మిమ్మల్ని సృజనాత్మక వ్యక్తిగా చేస్తుంది. మీరు కళాకారులు, రచయితలు, దర్శకులు, కళలు, వీడియో, మీడియా మొదలైన రంగాలలో రాణిస్తారు. మీ పేరు ఎఫ్ అక్షరంతో ప్రారంభమైతే మీరు శ్రద్ధ గలవారని, ప్రేమగా, నిజాయితీతో పాటు విధేయతతో ఉన్నారని అందరికీ నచ్చుతారు. అయితే మీరు కూడా చెడు కోపాన్ని కలిగి ఉంటారు. మీరు అబద్ధాలను సహించలేరు. అది సంబంధాలు, స్నేహాలు, పని కావచ్చు. మీరు పూర్తిగా పాల్గొంటారు. మీరు దేన్ని తేలిగ్గా తీసుకోకండి. జి. మీ పేరు జి అక్షరంతో మొదలైతే మీరు ప్రతీదీ ఒక పద్ధతి క్రమంలో ఉంచడానికి ప్రయత్నిస్తారు. ప్రతీదీ మీకోసం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. నువ్వు కష్టపడి పనిచేసేవాడివి అయినప్పటికీ ఇతరుల పనులను చేయకూడదు. మీరు చేయాలనుకుంటున్న ప్రతి దానిలో మీరు అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. మీరు అందరితో కలిసి ఉంటారు. ఎంచుకొని అలవాటు చేసుకోండి. మీ పేరు హెచ్ అక్షరంతో ప్రారంభమైతే మీరు అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరుకునే వ్యక్తి. ప్రతి సాధారణమైన వాటిని మీరు బాధ్యతగా తీసుకుంటారు. చురుకుదనం, ధైర్యం కలిగిన వ్యక్తిత్వం మీ సొంతం. మీరు మానసికంగా మృదువైన వ్యక్తి. మీ వృత్తి జీవితంలో పని, వ్యాపారం మీరు ఆచరణాత్మకంగా శ్రద్ధగా కష్టపడి పనిచేసేవారు. ఐ. మీ పేరు మొదటి అక్షరం ఐతో మొదలైతే లోతుగా ఆలోచించేవారని అర్థం. ప్రేమ కలిగి ఉండటమే కాకుండా చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా కోరుకుంటారు. మీరు మీకు ఇష్టమైన వారిని జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు తక్కువ అదృష్టవంతులకు స్వచ్ఛందంగా సహాయం చేస్తారు. మీరు సంబంధాలు, బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ భాగస్వామి ఆనందం మీకు చాలా ముఖ్యం. ప్రజా జీవితంలో మీరు తేలిగ్గా, స్వేచ్ఛగా మరియు కొత్త సాహసాలను కోరుకుంటారు. జే. మీ పేరు జే అక్షరంతో ప్రారంభమైతే మీరు ప్రభావశీలంగా, ప్రతిష్టాత్మకమైన వ్యక్తులే కాకుండా నమ్మకంగా ఉంటారు. మీరు చాలా ఎనర్జీ పర్సన్స్. ప్రేమ, అనుబంధాల విషయంలో చాలా ఆదర్శంగా ఉంటారు. లైఫ్లో కొత్తగా క్రియేట్ చేయడానికి ఎదురయ్యే ఛాలెంజ్లను సవాల్గా తీసుకుంటారు. కష్టం అనుకున్న పనులన్నీ కూడా ఈజీగా చేయగలరు.
కే. మీ పేరు కేతో మొదలైతే మీరు ఎలాంటి మర్మం లేని వ్యక్తి. ఎమోషనల్, బ్యూటిఫుల్ పర్సనాలిటీ మీ సొంతం. అంతేకాదు కూల్, కామ్గా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కాంప్రమైజ్ మెంటాలిటీ కాబట్టి మీరు చాలా విషయాలను పెద్దగా పట్టించుకోరు. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ లోపల మాత్రం చాలా మృదు స్వభావిగానే ఉంటారు. ఎల్. మీ పేరు ఎల్ అక్షరంతో మొదలైతే మీకు నచ్చిన మార్గంలో వెళ్ళే వ్యక్తులు. ఎదుటి వాళ్ళను ఫాలో అవ్వటం, వాళ్ళ అభిరుచుల్ని కాపీ కొట్టడం ఏమాత్రం ఇష్టపడరు. ఎప్పుడూ హ్యాపీగా, జాలీగా లైఫ్ను లీడ్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేషన్షిప్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. రిస్క్ అయినా తీసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. మీ పేరు ఎం అక్షరంతో మొదలైతే మీరు చాలా నమ్మకమైన మరియు కష్టపడి పనిచేసేవారు. మీరు మీ పని పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు. మిమ్మల్ని మీరు వర్కహాలిక్గా సూచించవచ్చు. మీరు మీ సొంత నియమాలను నిర్మించుకుంటారు. మీ జీవితాన్ని సూత్రాలతో జీవిస్తారు. మీరు భావోద్వేగాలను, భావాలను సులభంగా వ్యక్తపరచలేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.